శాంతనుడికి సత్యవతికి పెళ్లి జరుగుతుంది. సత్యవతి ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది. వాళ్ళ పేర్లు చిత్రంగదుడు ఒకడి పేరు, మరొకడి పేరు విచిత్రవీరుడు. అయితే చిత్రంగదుడు పెద్దవాడు. వీళ్ళన్న భీష్ముడు విద్యాబుద్ధులు నేర్పించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత హస్తినపురానికి చిత్రంగదుడు రాజవుతాడు. చిత్రంగదుడు గాంధర్వునితో యుద్ధం చేసి ఆ యుద్ధంలో చిత్రంగదుడు చనిపోతాడు. కొడుకు మరణాన్ని చూసి శాంతనుడు ఎంతో బాధపడతాడు. ఒకరోజు శాంతనుడు భీష్ముణ్ణి పిలిచి, మీ అమ్మ నీ తమ్ముడు జాగ్రత్త, నేను వెళ్ళిపోతున్నా అని శాంతనుడు కూడా చనిపోతాడు. తరువాత విచిత్రవీరుడిని భీష్ముడు రాజుగా నియమిస్తాడు. కానీ విచిత్రవీరుడి ఆరోగ్యం కూడా అంతా బాగాలేదు. ఆ క్షణం భీష్ముడు ఒక డిసిషన్ తీసుకుంటాడు, విచిత్రవీరుడికి వెంటనే పెళ్లి చేయాలి అని. కాశీరాజుకి ముగ్గురు కూతుళ్ళు. ఆయన ఆ ముగ్గురి కూతుళ్ళకి స్వయంవరం ఏర్పాటు చేశాడు. ఈ విషయం భీష్మునికి తెలిసి విచిత్ర వీరుడిని పంపిస్తే ఎక్కడ ఓడిపోతాడేమో అని భీష్ముడే ఆ స్వయంవరానికి వెళ్తాడు. ఆ స్వయంవరంలో భీష్ముడు బలం ముందు ఒక్క రాజు కూడా నిల్చోలేకపోయాడు. కానీ భీష్ముడికి ఒకడు మాత్రం గట్టి పోటీనిస్తున్నాడు. ఆయన సల్వరాజ్యపు రాజు సల్వడు. సల్వడితో భీష్ముడు యుద్ధం చేస్తుంటే కాశీరాజు తన ముగ్గురు కూతుళ్లను తీసుకొని పొలిమేర దాటాలని ప్రయత్నిస్తున్నాడు. భీష్ముడు సల్వడిని ఓడిస్తాడు. ఇంతలో కాశీరాజు తన ముగ్గురు కూతుళ్ళైన అంబిక, అంబాలిక, అంబ వాళ్ళను తీసుకొని కాశీరాజు రాజ్య పొలిమేర దాటాలని ప్రయత్నిస్తున్నాడు. భీష్ముడు వచ్చి కాశీరాజును ఓడించి అంబిక, అంబాలిక, అంబాను భీష్ముడు తీసుకొని హస్తినపురం వైపు ప్రయాణం చేస్తున్నాడు. అంబ అనే అమ్మాయి భీష్మునితో మాట్లాడుతుంది. ఓ మహావీరా, నువ్వు సల్వడితో యుద్ధం చేశావు కదా, ఆయనను నేను ప్రేమించా, ఆయన కూడా నన్ను ప్రేమించాడు, మీ ఇద్దరము పెళ్లి చేసుకోవాలని అనుకున్నాము, కానీ నువ్వు మమ్మల్ని విడదీసి హస్తినపురానికి తీసుకెళ్తున్నావు అని అంబ భీష్మునితో అంటాది. భీష్ముడు ఒక క్షణం ఆలోచిస్తాడు. అంబతో అంటాడు భీష్ముడు, ఇద్దరి ప్రేమికులను విడదీసి నా తమ్మునికి పెళ్లి చేసేంత దుర్మార్గుణ్ణి కాదు, నువ్వు ఆ విషయం అక్కడనే చెప్తే నేను అక్కడనే వదిలేసేవాడిని అని భీష్ముడు అంబాతో అని వెంటనే పక్కన ఉన్న రథసారథిని పిలిచి ఈ అమ్మాయిని సల్వడి దగ్గర వదిలేసిర్రా. భీష్ముడు అంబిక అంబాలికను తీసుకొని హస్తినాపురం వైపు వెళ్తాడు. అంబ సల్వరాజ్యపు సల్వడి దగ్గరికి వెళ్తుంది. సల్వడు ఆశ్చర్యపోయి చూస్తాడు అంబ వచ్చిందని. అప్పుడు అంబ భీష్మునితో జరిగిన సంభాషణ అంతా సల్వడితో చెప్తుంది. అప్పుడు సల్వడు అంటాడు, నువ్వు ఎప్పుడైతే ఈ రాజ్య పొలిమేర దాటి వెళ్ళిపోయావో ఆ క్షణమే నువ్వు నా దానివి కాకుండా అయిపోయావు. అయినా ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటే ప్రతి క్షణం భీష్ముడే గుర్తొస్తాడు, కనుక నేను పెళ్లి చేసుకోలేను, నువ్వు మళ్ళీ భీష్ముడి దగ్గరికి ఎల్లు అని సల్వడు అంబాతో చెప్తాడు. భీష్ముడు అంబిక అంబాలికను విచిత్ర వీరుడికిచ్చి పెళ్లి చేసేస్తాడు. తర్వాత అంబ భీష్ముని దగ్గరికి వస్తుంది. అంబ భీష్మునితో అంటది, సల్వడు నన్ను వద్దన్నాడు, నా జీవితాన్ని నాశనం చేసింది నువ్వే కాబట్టి నువ్వే నన్ను పెళ్లి చేసుకో అని అంబ భీష్మునితో అంటుంది. అప్పుడు భీష్మ నేను ఆ జన్మాంతము బ్రహ్మచారిగా ఉంటానని ప్రమాణం చేశానమ్మా, ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. అప్పుడు అంబకి కోపం వచ్చి, నువ్వు నన్ను పుట్టింటికి మెట్టింటికి కాకుండా చేశావు, నా జీవితాన్ని నాశనం చేశావు, నీ జీవితం కూడా నాశనమయ్యేంత వరకు నేను ప్రయత్నిస్తూనే ఉంటా అని అంబ శపథం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత విచిత్రవీరుడు అనారోగ్యంతో చనిపోతాడు. భీష్ముడు బాధపడుతున్నాడు. అప్పుడు సత్యవతి భీష్ముడిని పిలుస్తుంది. భీష్మ, నువ్వు అంబిక అంబాలికను పెళ్లి చేసుకొని సంసారం చెయ్యి అంటది. అప్పుడు భీష్ముడు, అమ్మా, నేను ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని ప్రమాణం చేశాను, ఇప్పుడు నువ్వు నన్ను ఎలా పెళ్లి చేసుకోవాలి అని అంటున్నావు అని సత్యవతిని అడుగుతాడు. అప్పుడు సత్యవతి అంటది, నువ్వు ఆ ప్రమాణము నా కోసమే చేశావు కదా, ఇప్పుడు నేనే పెళ్లి చేసుకోమని చెప్తున్నా, ఎందుకు చేసుకోవు అని సత్యవతి అడుగుతుంది. అప్పుడు భీష్ముడు అంటాడు, అమ్మా, మాట అంటే మాటే, ఒకసారి మనం మాట ఇచ్చామంటే ఆ మాటకు ఖచ్చితంగా కట్టుబడి ఉండాల్సిందే, ఒకవేళ కట్టుబడి ఉండకపోతే ఆ మాట ఇవ్వడం ఎందుకమ్మా అని సత్యవతితో అంటాడు భీష్ముడు. అప్పుడు సత్యవతి ఒక క్షణం ఆలోచించి సత్యవతి ఒక లవ్ స్టోరీ చెప్తుంది. సత్యవతి పెళ్లి కాకముందు పరశురాముడితో ప్రేమలో పడి ఒక కొడుకుని కంటుంది. వాడిప్పుడు బతికే ఉన్నాడు, వెళ్ళి వాడిని తీసుకురా అని సత్యవతి అడ్రస్ ఇచ్చి పంపిస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.